వ్యాపారం చేసే వాళ్ళు మామూలుగా మన తెలంగాణలో చిక్ మీద లాభ పొందుతున్నారు, ఫీడ్ మీద లాభ పొందుతున్నారు, కోళ్ళను బైబ్యాక్ తీసుకోవడంలో కూడా లాభ పొందుతున్నారు. ఇవన్నిట్లని మనం ఎవరమైతే మార్కెట్ చేసే వాళ్ళ మీడియేటర్స్ ఉన్నామో అన్ని రకాలుగా మీడియేటర్స్ బాగుపడుతున్నాడు, కానీ ఫార్మర్ అనే వ్యక్తి బాగుపడలేకపోతున్నాడు. చిక్ ఇచ్చే దగ్గర కూడా ఫార్మర్కి సరసమైన ధరలో ఇస్తాను నేను, అందరిలాగా హై రేట్ ఇయ్యను, వాళ్ళకి దగ్గరలో రేట్ ఇస్తాను. తర్వాత ఫీడ్ కూడా మనం తయారు చేసిన ఫీడ్ ఒకటి తయారు చేస్తున్నాము. ఆ ఫీడ్ తోటి దాదాపుగా మనకి నైంటీ డేస్కి పుంజు వచ్చి వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది, పెట్ట వన్ పాయింట్ వన్ వస్తుంది.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో చిక్ సప్లై చేసేటువంటి ఫామ్ దగ్గరికి వస్తాం. ఇక్కడ పేరెంటల్ ఫామ్ నిర్వహిస్తూ దీని నుంచి వచ్చేటువంటి ఎగ్స్ ని కూడా తీసుకొని ఇక్కడనే హ్యాచింగ్ యూనిట్ అయితే స్టార్ట్ చేసినారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు వీళ్ళకు చిక్స్ సప్లై చేసేటువంటి అనుభవం ఉంది. సో అంటే ఫార్మర్ కి చాలా తక్కువ ప్రైస్ లో కూడా క్వాలిటీ చిక్స్ అందించే ఉద్దేశంతో దీన్ని నెలకొల్పినట్టు చెప్తున్నారు. సో వీళ్ళకు పౌల్ట్రీ రంగంలో అంటే బాయిలర్ రంగంలో కూడా ఒక ఐదు సంవత్సరాల పైచిలుకు అనుభవం ఉన్నట్టు చెప్తున్నారు. సో ఇక్కడ ఒక యూనిట్ ఏర్పాటు చేసుకుని దాదాపు పెద్ద సంఖ్యలో పెద్ద మొత్తంలో కూడా డైలీ చిక్స్ ఉత్పత్తి తీసుకుంటూ కూడా పెద్ద మొత్తంలో రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా సప్లై చేస్తున్నారు. సో ఇక్కడ అసలు ఎట్లా అంటే ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది, ఇప్పుడు ఎట్లా సప్లై చేస్తున్నారు, సో ఎంత ప్రైస్ సప్లై చేస్తున్నారు, ఇట్లా విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉన్నటువంటి విలేజ్ వచ్చేసి గుమ్మడల్ విలేజ్, వికారాబాద్ జిల్లా దోమ మండలం, గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి దోమ మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి విలేజ్ దగ్గర వీళ్ళ వ్యవసాయ క్షేత్రంలో కూడా దీన్ని ఏర్పాటు చేసుకుని నిర్వహిస్తున్నారు. సో ఆ నిర్వాహకులు కృష్ణ గారు అంటున్నారు. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు కృష్ణయ్య, మాది గుండాల్ గ్రామం, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్. మా ఫామ్ పేరు వచ్చేసి ఏదుల కృష్ణయ్య ఫార్మ్స్ అండ్ హ్యాచరీస్. మేము గత పదేండ్ల నుంచి ఈ పోల్ట్రీ బిజినెస్లో ఉన్నాము. పోల్ట్రీ వ్యాపారంలో ఫస్ట్ మొట్టమొదటిగా మేము బాయిలర్ కోళ్ళ పెంపకం చేస్తుంటేమి. దాంట్లో మాకు చాలా లాభ నష్టాలన్నీ చూసి లాభం లేదనిపించేసేసి కస్టమర్లకు ఏదైతే మనం ఒరిజినల్ నాటుకోడి తినిపించాలనే ఉద్దేశంతో నాటుకోళ్ళు చేసినాము. సో నాటుకోళ్ళలో కూడా నేను ఒరిజినల్ మన ఊరి నాటుకోళ్ళలో సక్సెస్ కాలేకపోయినా. ఎందువల్ల సక్సెస్ కాలేకపోయినా అంటే నాకు కొంత ట్రైనింగ్ లేకపోవడము ఒకటి, అనుభవం లేకపోవడం ఒకటి, తర్వాత నాటుకోడిలో మనం ఎంతైతే కన్జంప్షన్ అవుతుందో దానికి తగ్గట్లు ఉత్పత్తి అనేది రాలేకపోయింది. దానివల్ల అది మనకి సక్సెస్ఫుల్గా రన్ చేయలేకపోయినాం. ఇట్లా కొంతమంది డాక్టర్లని మీలాంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళని అడిగితే నాకు ఇచ్చిన సలహా మేరకు sonali breed తయారు చేసిన. గత రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ సోనాలి బ్రీడ్ని మేము డెవలప్ చేస్తూ వచ్చినాము. ఫస్ట్ మొదట్లో ఒక వెయ్యి కోళ్ళను తీసుకొచ్చి ఈ బ్రీడ్ డెవలప్ చేసినాం. చేసి మా చుట్టుపక్కల ఉన్న దగ్గర దగ్గర వాళ్ళకి కోడి పిల్లల్ని అమ్మడము స్టార్ట్ చేసినాం. చేసి ఆ ఉత్పత్తి ఏదైతే అవుతుందో అది మంచిగా రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ వచ్చింది. కస్టమర్ల దగ్గర కూడా ఈ బ్రీడ్ బాగుందన్న, ఇదే దాన్ని తీసుకురా, ఎప్పుడు ఎవరికి ఇచ్చినా ఇది దీంతో మంచిగా ఉంది అని చెప్పింది. అట్లా అని చెప్పేసి మా దగ్గర నుంచి వెళ్ళి ఇప్పుడు ఈ మన దగ్గర ఈ ఉన్నటువంటి ఫామ్ లాంటివి ఒక ఎనిమిది ఫామ్లు పెట్టి మొత్తం ఎనిమిది వేల బ్రీడర్ని ఇప్పుడు మేము ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాము.
మెయింటైన్ చేస్తున్నారు.
రోజు మాకు నాలుగు వేల గుడ్లు వస్తాయి. ఈ నాలుగు వేల గుడ్లతోటి మేము వారానికి దాదాపుగా ఒక్కొక్క షెడ్లో నాలుగు వేలు వస్తాయి. అట్లా ఎనిమిది నెలల ముప్పై రెండు వేల గుడ్లు నుంచి నలభై వేల గుడ్ల వరకు మన ప్రొడక్షన్ ఉత్పత్తి అవుతుంది.
ప్రొడక్షన్ వస్తుంది.
దాంతో మనం ఇప్పుడు వారానికి అరవై నుంచి ఎనభై వేల చిక్స్ మార్కెట్లో అమ్మగలుగుతున్నాం.
వారానికి అరవై నుంచి ఎనభై వేల చిక్స్ అమ్మగలుగుతున్నారు.
వారానికి అరవై నుంచి ఎనభై వేల చిక్స్ అమ్మగలుగుతున్నాము. అట్లనే గుడ్లు కూడా అమ్ముతాం. ఇప్పుడు మేము గ్రేడింగ్ చేసినది ఏదైతే ఉందో మాకు హ్యాచరీకి సరిపోను, మిగతా ఎగ్స్ ఏదైతే ఉందో అది ఎగ్స్ కూడా సేల్ చేస్తున్నాము. హైదరాబాద్లో ఈ ఎగ్ ఎగ్ కూడా బాగా డిమాండ్ ఉంది, మేము ఉత్పత్తి చేయగలుగుతున్నాం.
అయితే జనరల్ గా మీరు ఇదంతా నడిపిస్తున్నారు కదా, సో పేరెంటల్ ఫార్మ్స్ ఎక్కువ ఎక్కడ చాలా వరకు కనిపించవు, కేవలం హ్యాచరీస్ మాత్రమే కనిపిస్తాయి. అంటే ఎగ్ చిక్స్ సప్లై చేసిన వాళ్ళు ఎక్కువ హ్యాచరీస్ మాత్రమే కనిపిస్తాయి. మీరు ఇంత పెద్ద మొత్తంలో పేరెంటల్ ఫార్మ్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు కదా.
అవును, ఇది కరెక్ట్ మీరు వేసిన క్వశ్చన్. ఎందుకు అంటే చాలా మంది మనకు హైదరాబాద్ లో చిక్స్ అమ్ముతున్నారు, కానీ ఎవరి దగ్గర కూడా బ్రీడర్ అనేది ఉండదు. అయితే మేము ఎక్కడ బయట నుంచి తీసుకురావడం అంటూ లేదు. ఓన్లీ మన సొంతంగా డెవలప్ చేసుకున్న బ్రీడర్ ఏదైతే ఉందో పశ్చిమ బెంగాల్ నుంచి మేము ఇది డెవలప్ చేసుకున్నాం breeder. Original Sonali breeder only మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి వెళ్ళి కొంత మనకి ఈ చిక్స్ దిగుబడి చేసుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు.
అవును, జరుగుతుంటుంది.
దాంట్లో ఏంటి అంటే బీపీ క్రాస్ కానీ లేకుంటే ఇంకొకటి కానీ మిక్స్ ఉంటుంది. మనది మన premium original Sonali premium chicks అమ్ముతున్నాం మనము.
ఓకే, సో మార్కెట్లో ఎంత డిమాండ్ ఉంటుందని ఎట్లా ఉంటుంది అసలు? జనరల్గా వీటికి డిమాండ్ లేదు, కొంత డిమాండ్ ఎక్కువ ఉండదు. సో దీంతో పాటు ఏదైతే ఫీడ్ కన్సంప్షన్ రేషియో కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, మార్కెట్ డిమాండ్ ఉండదని కూడా కొంచెం చాలా మంది ఫార్మర్స్ కూడా ఉంటుంది. సో అట్లా ఉంటుంది.
ఈ సోనాలిది వచ్చేసరికి ఎట్లా అంటే మన దగ్గర ఈ క్రాస్ బ్రీడ్లు చాలా రకాలే వచ్చినాయి. ఇప్పుడు గిరిరాజ, వనరాజ, గ్రామప్రియ, అసిల్ క్రాసు, కడక్నాథ్ ఇలాంటి రకరకాల బ్రీడ్లు ఉన్నాయి.
అవును.
ఈ బ్రీడ్లలో కంటే కూడా మనకి సోనాలి బ్రీడ్ కన్ ఫీడ్ కన్జంప్షన్ తక్కువ తీసుకుంటారు. అసిల్ క్రాస్ మనం చాలా కన్జంప్షన్ తీసుకుంటాం. అయితే దానికి వచ్చింది ఏంటంటే మన తెలంగాణ ఒరిజినల్ నాటుకోడి ఎట్లయితే ఉందో ఆ నాటుకోడి లాగానే మన నాటుకోడి కూడా ఒక రేంజ్ వరకు పెరిగి ఎక్కువ వెయిట్ పెరగదు. అదే మాదిరిగా సేమ్ దీని పోలికలు కానీ రూపం కానీ
సో అంతా తెలంగాణ స్టైల్ నాటుకోడి లాగానే
స్టైల్ నాటుకోడి లాగా ఉంటుంది. కాబట్టి మన తెలంగాణ నాటుకోడి తర్వాత ఇష్టపడేది నెక్స్ట్ సోనాలి. మీట్ కూడా మాంసం కూడా దాదాపుగా మన ఊరి కోడికి దగ్గర రుచిలో ఉంటుంది.
అవును.
కాబట్టి తీసుకోవడానికి కస్టమర్లు కూడా ఇష్టపడుతున్నారు. ఇంతకు ముందు మన దగ్గర హైదరాబాద్ లో ఎక్కడ చూసినా కూడా అసిల్ క్రాస్ కనిపించేది. ఇప్పుడు ఏ షాప్ లో చూడండి సోనాలి కావాలంటుంది. ప్రతి షాప్ వాళ్ళు ఫోన్ చేస్తారు, సోనాలి కోళ్ళు ఉంటే వేయండి సార్ అని చెప్తారు. ఇట్లా మేము ఈ డెవలప్ చేసిన దాన్ని ఇప్పుడు ఫార్మర్లకి చిక్స్ ఇస్తాం కదా, వాళ్ళు పెంచిన తర్వాత కూడా మళ్ళీ మాకు ఫోన్లు చేస్తారు. చేస్తే వాళ్ళకి మార్కెటింగ్ సదుపాయం కూడా కల్పిస్తున్నాం. మన చిక్స్ తీసుకున్న వాళ్ళకి
సో బైబ్యాక్ బైబ్యాక్ తీసుకోకుండా కూడా డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తారు వాళ్ళకి.
వాళ్ళకి డైరెక్ట్ గా ఫార్మర్ కి మార్కెటింగ్ సదుపాయం మనం కల్పిస్తున్నాం.
అదే అదే. సో జనరల్గా కొంతమంది ఏమో బైబ్యాక్ తీసుకోవడం అని చెప్ చెప్తుంటారు ఫార్మర్స్.
ఆ ట్రేడర్
సో మీరు డైరెక్ట్ మార్కెటింగ్
మార్కెటింగ్ సదుపాయం ఫార్మర్లకు డైరెక్ట్ కల్పిస్తున్నాం. ఇక్కడ ఎందుకు మేము డైరెక్ట్ కల్పిస్తున్నాము అని అంటే, వ్యాపారం చేసే వాళ్ళు మామూలుగా మన తెలంగాణలో చిక్ మీద లాభ పొందుతున్నారు, ఫీడ్ మీద లాభ పొందుతున్నారు, కోళ్ళను బైబ్యాక్ తీసుకోవడంలో కూడా లాభం పొందుతున్నారు. ఇవన్నిట్లని మనం ఎవరమైతే మార్కెట్ చేసే వాళ్ళ మీడియేటర్స్ ఉన్నామో అన్ని రకాలుగా మీడియేటర్స్ బాగుపడుతున్నాడు, కానీ ఫార్మర్ అనే వ్యక్తి బాగుపడలేకపోతున్నాడు. ఎందుకు బాగుపడలేకపోతున్నాడు అంటే ఈ విధమైనటువంటి దళారీ వ్యవస్థ ఉంది మన దగ్గర. కాబట్టి మేము దాన్ని గ్రహించి ఏం చేసినామంటే ఫార్మర్ని ఫస్ట్ నంబర్ వన్గా చేయాలి. ఆయన ఉంటే మనం ఎంత అయినా ఉత్పత్తి చేయొచ్చు. చిక్కిచ్చే దగ్గర కూడా ఫార్మర్కి సరసమైన ధరలో ఇస్తాను నేను, అందరిలాగా హై రేట్ ఇయ్యను, వాళ్ళకి దగ్గరలో రేట్ ఇస్తాను. తర్వాత ఫీడ్ కూడా మనం తయారు చేసిన ఫీడ్ ఒకటి తయారు చేస్తున్నాము. ఆ ఫీడ్ తోటి దాదాపుగా మనకి నైంటీ డేస్కి పుంజు వచ్చి వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది, పెట్ట వన్ పాయింట్ వన్ వస్తుంది
నైంటీ డేస్కి.
నైంటీ డేస్కి. ఆ విధంగా కూడా ఫార్మర్కి ఒక బెనిఫిట్ అవుతుంది. తర్వాత ఏంది అంటే మార్కెట్ సదుపాయంలో దళారీ అనేది లేకుండా మనం డైరెక్ట్గా మార్కెటింగ్ వీళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అక్కడ కూడా ఫార్మర్కి బెనిఫిట్ అవుతుంది.
చేస్తుంది.
మూడు రకాలు కావాలి, చిక్ కొనే దగ్గర, ఫీడ్ కొనే దగ్గర, మార్కెటింగ్ చేసుకునే దగ్గర వాళ్ళకి మనం ఫార్మర్లకి సాయం చేస్తున్నాం.
ఓకే, మనం ఇంతకుముందు చూసినాం అక్కడ hatchery దగ్గర మన సో అక్కడ వ్యాక్సిన్ చేస్తున్నారు. సో వన్ డే చిక్ వ్యాక్సిన్ చేసి పంపిస్తుంటారా, ఎట్లా ఉంటుంది మీకు? వన్ డే చిక్స్ ఉన్నాయి, తర్వాత కొన్ని వన్ మంత్ చిక్ కూడా కనిపిస్తుంది.
మన దగ్గర ఇప్పుడు హ్యాచరీలో డే ఓల్డ్ చిక్కుకి మారెక్స్ వ్యాక్సిన్ వేసేసేసి ఫార్మర్కి పంపిస్తాము.
ఓకే.
ఫార్మర్కి పంపించిన తర్వాత వ్యాక్సినేషన్ షెడ్యూల్ ప్రతి ఫార్మర్కి కూడా చెప్తాం, ఎప్పుడెప్పుడు ఏమేమి వ్యాక్సిన్ వేయాలి అనేది చెప్తాము. ఆ వ్యాక్సిన్ టైంకి ఫార్మర్కి ఫోన్ వెళ్తుంది మన నుంచి. ఇట్లా ఫోన్ చేసి ఫార్మర్కి ఫాలో అప్ చేసేసి వ్యాక్సిన్లు పర్ఫెక్ట్గా వేపిస్తాం. ఈ వ్యాక్సిన్లు పర్ఫెక్ట్గా వేపించడం ద్వారా కోళ్ళకు అనేది డిసీజ్ రాకుండా ఉంటుంది.
ఈ సోనాలికి ఎక్కువ రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. సో వ్యాక్సిన్ పెద్ద అవసరం ఉండదని చెప్పి కూడా వింటూ ఉంటాం. సో అంత వ్యాక్సిన్ అంత అవసరం ఉంటుందా చిక్స్కి?
ఈ సోనాలికి ఇమ్యూనిటీ పవర్ మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంది, వ్యాధులకు తట్టుకుంటుంది. అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఎట్లా అంటే మన వాతావరణంలో వచ్చే మార్పుల వలన, ఉదాహరణకి మొన్న మొన్నటి వరకు ఉన్న బర్డ్ ఫ్లూ లాంటి వ్యాధులు అట్లాంటివి వస్తాయనే ఉద్దేశంతో మనం ముందే వ్యాక్సిన్లు అన్నీ వేసుకుంటే ముందు జాగ్రత్తగా, అనుకోకుండా ఇప్పుడు ఫార్మరు లక్షల రూపాయలు ఖర్చు పెడతాడు, పెట్టిన తర్వాత ఏదైనా వ్యాధి వచ్చింది అనుకోండి నష్టపోతారు కదా.
బర్డ్ వరకు.
ముందు జాగ్రత్త కోసం మనం ఇవన్నీ వేసుకుంటే ఎలాంటి డిసీజ్లకు గురి కాకుండా ఉంటాయి.
సో ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎంత ఎంతమంది ఫార్మర్స్ కి మీరు సప్లై చేసినారు? అంటే మీరు పెట్టినప్పటి పెట్టినప్పటి దగ్గర నుంచి కూడా
దాదాపుగా ఇప్పుడు మనకి ఒక వెయ్యి మందికి పైగా ఫార్మర్లు ఉన్నారు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో కలిపి. మనం తమిళనాడు కూడా సప్లై చేస్తున్నాం.
తమిళనాడులో కూడా. ఓకే, జనరల్గా తమిళనాడుకు తమిళనాడుకి వెళ్ళి మన దగ్గర మన దగ్గరికి వస్తుంటాయి.
ఇంతకు ముందు అసలు మొత్తం మనకు తమిళనాడు నుంచి ఇక్కడ దిగుమతి అయ్యేది.
అవును.
ఇప్పుడు మాదికి వారానికి ఇరవై ఇరవై ఐదు వేల చిక్స్ తీసుకెళ్ళడానికి ఈ ప్లేస్ కి వస్తుంది తమిళనాడు నుంచి బండి.
ఓకే, సో మూడు రాష్ట్రాలకు సప్లై చేస్తున్నారు మీరు,
అవును, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక కూడా బళ్ళారి అక్కడక్కడ వెళ్తున్నాయి.
తమిళనాడు కూడా.
ఆ కర్ణాటకలో కొంచెం ఉంది మనది, ఇంకా ఎక్కువ అక్కడ ఇది కాలేదు. ప్రస్తుతం అయితే మనకి ఇక్కడ సరిపోతుంది.
సరిపోవడం అంటే జనరల్ ఏమైనా మిగిలిపోతున్న ఒక బ్యాచ్ కి మీరు ఎట్లా బుకింగ్స్ ఎట్లా తీసుకుంటారు, లేకపోతే మీరు ఎట్లా వేస్తుంటారు ఆ హ్యాచింగ్ కి?
అంటే మనకి ఫార్మర్స్ ఎంతమంది అయితే యాడ్ అవుతున్నారో దాన్ని బట్టి పెంచుకుంటూ పోతున్నాం. నేను స్టార్టింగ్ లో ఓన్లీ వెయ్యి గుడ్లతోటి స్టార్ట్ చేసిన.
అవును.
వెయ్యి గుడ్లతోటి స్టార్ట్ చేసి సరే ఇవి బాగానే పోతున్నాయి కదా, డిమాండ్ పెరిగింది అని చెప్పేసి థర్టీ థౌజండ్ సెటర్ తీసుకొచ్చిన. థర్టీ థౌజండ్ సెటర్ తీసుకొచ్చి ఈరోజు అది మాకు వన్ ఇయర్ క్రితమే థర్టీ థౌజండ్ వీక్లీ వెళ్ళిపోతుంది. తర్వాత ఏం చేసినామంటే ఇప్పుడు మూడు లక్షల అరవై వేల పిల్లలు డెవలప్ అయ్యే కెపాసిటీది ఏర్పాటు చేసినాం. ఇప్పుడు
ఎన్ని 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 రోజులకు అది మూడు లక్షల అరవై వేలు ఎన్ని రోజులకు వస్తుంది?
నెల నెలకి మూడు లక్షల అరవై వేల చిక్స్ వస్తాయి.
అరవై వేల సిక్స్ వస్తుంది.
ఆ విధంగా మనము మూడు వారాల్లో వస్తాయి.
ఓకే,
మూడు వారాల్లో మూడు లక్షల అరవై వేలు.
అరవై వేల చిక్స్ వస్తాయి. ఎట్లా ఎంత ఎంత ప్రైస్ అమ్ముతున్నారు మీరు? డెలివరీ ఎట్లా చేస్తుంటారు, ఎంత ప్రైస్ అమ్ముతుంటారు, వాటి విషయం చెప్పండి.
ఇప్పుడు డెలివరీ అనేది మనము కస్టమర్ మాకు బుక్ చేస్తాడు, ముందు ఫోన్ చేసేసి సార్ నాకు ఇన్ని చిక్స్ కావాలి అని అంటే ఆ విధంగా మేము బుకింగ్ ఆర్డర్ మొత్తం తీసుకొని ఒక రూట్ మ్యాప్ చేసుకుంటాం. మాకు ఓన్ వెహికల్స్ ఉన్నాయి, మా వెహికల్స్లలో ఆ రూట్ మ్యాప్ ఒక్కొక్క రూట్ మ్యాప్ ఒక్కొక్క బండి వాళ్ళ ఫామ్ దగ్గరికే డెలివరీ ఇవ్వడానికి పంపిస్తాము. చిక్ రేట్ అనే దగ్గరికి వచ్చేసరికి మనము మామూలుగా ఒక్కొక్కసారి ఎగ్ రేటు ఏమంటారు కన్జంప్షన్ బట్టి రెండు రూపాయలు అటు ఇటు ముప్పై ముప్పై రెండు రూపాయల్లో ఫార్మర్స్ కి మనం అందిస్తున్నాం. ఇప్పుడు సప్లై వాళ్ళ దగ్గరికి వెళ్ళి సప్లై
సప్లై చేయగలుగుతున్నారు, డెలివరీ డైరెక్ట్ డెలివరీ ఇవ్వగలుగుతున్నారు.
డెలివరీ ఇస్తున్నాం.
సో ఎక్కడ ఎంత దూరం అయినా మీరే డెలివరీ ఇస్తున్నారు, అంటే మీ పర్సనల్ వెహికల్స్ నుంచి మీరే మీ ఫార్మ్స్ నుంచి మీ హ్యాచరీ నుంచి
మన ఆంధ్ర తెలంగాణలో మేము ఇస్తున్నాము, తమిళనాడు వచ్చేసరికి వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు.
వాళ్ళు తీసుకెళ్తారు. సో జనరల్ గా కొత్తగా ఎవరైనా ఫార్మర్స్ కూడా కావాలనుకున్నా బుక్ చేసుకోవాలనుకున్నా వాళ్ళకి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుందా, ఎట్లుంటుంది వాళ్ళకి?
ఫార్మర్ ఎవరైనా కొత్త వాళ్ళు చేసుకోవాలి అని అనుకుంటే మా నంబర్లు ఉన్నాయి, సంప్రదిస్తే వాళ్ళకి మేము మా చిక్స్ ఆర్డర్ది కంప్లీట్ వివరాలు చెప్తాం. ఆ వివరాలు అన్ని తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చింది బుక్ చేస్తాము అని అంటే ఈ కింది నంబర్ని సంప్రదించవచ్చు.
సో ఇంకా జనరల్ గా వీటి ఫుడ్ ఫీడ్ కన్సంప్షన్ రేషియో ఎట్లా ఉంటుంది? ఒక నెలకు ఎంత ఎంత కన్సంప్షన్ చేస్తుంది ఫీడ్? సో కొంత ఫీడ్ ఎక్కువ తింటుంది మార్కెట్లో, వీటికి రేట్ తక్కువ ఉంటుంది. రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున బయట సేల్కి వెళ్తున్నాయి, వీటి డిమాండ్ ఉండట్లేదు అని చెప్పి కూడా బయట కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. వాటికి
ఈ ఫీడ్ పెట్టే దానిలో ఫార్మర్లు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారంటే ముఖ్యంగా ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళు ఎక్కువ తీసుకోలేరు కాబట్టి ఎక్కడో మీడియేటర్స్ ద్వారా తీసుకుంటారు. మీడియేటర్స్ దగ్గర తీసుకునేటప్పటికి ఏమైపోతుంది, రేట్ ఎక్కువ అవుతుంది ఫస్ట్ కొనేట కొనే దగ్గర. మళ్ళీ ఆ మీడియేటర్ దగ్గర వచ్చి తీసుకొని పోవడానికి కూడా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఈ ట్రాన్స్పోర్ట్ ప్లస్ మీడియేటర్స్ దగ్గర ఫీడ్ తీసుకోవడం వల్ల ఫార్మర్కి కన్జంప్షన్ రేట్ ఎక్కువ పెరిగిపోతుంది. అట్లా కాకుండా ఇప్పుడు మేమున్నాం, మా ఫార్మర్లు ఉన్నారు, వాళ్ళకి మేమే దానా సప్లై చేస్తున్నాం. మా బండ్లు వెళ్తాయి, దానా ఇస్తాయి వాళ్ళకి.
మీకు సప్లై చేస్తుంది.
సో బండ్లతోటి దానా సప్లై చేస్తున్నాం మేము. దాంతో ఏమైతుంది అని అంటే బయట ఇప్పుడు ఒక రెండు వేలు రెండు వేల రెండు వందల బ్యాగు తీసుకునేటటువంటి వాళ్ళకి మన దగ్గర పద్దెనిమిది వందలు పదిహేడు వందల రూపాయలకి ఒక బ్యాగు యాభై కిలోల బ్యాగ్ దొరుకుతుంది. సో దానివల్ల ట్రాన్స్పోర్ట్లో ఇక్కడ ఒకటి కలిసి వస్తుంది, దానా కూడా వాళ్ళకి తక్కువ రేటుకి వెళ్తుంది కాబట్టి ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఎక్కువ కాకుండా తగ్గుతుంది. దీంట్లో మనం పంపించే ఫీడ్ ద్వారా కోడి తొంభై రోజులకి వన్ పాయింట్ ఫైవ్ పుంజు వస్తుంది, కేజీ వరకు పెట్ట వస్తుంది.
అంటే బ్యాచ్ టైం అంతేనా తొంభై రోజులేనా?
దీన్ని కన్జంప్షన్కి దాదాపుగా పిల్ల cost, medicine cost, feed cost కలిపి ఒక వెయ్యి కోళ్ళు పెంచుతున్నామంటే లక్ష డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెడతాం.
బ్యాచ్ అంటే ఎంత? నైంటీ డేస్ కదండి?
Ninety days
Ninety days batch అంటే నైంటీ డేస్. సో నైంటీ డేస్లో వన్ పాయింట్ వన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ వరకు ఈ రేంజ్లో వస్తాయి వెయిట్, లైవ్ వెయిట్.
మన ఫీడ్ తోటి వస్తుంది.
అదే లైవ్ వెయిట్ అంతే వస్తుంది, వన్ పాయింట్ వన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ వరకు.
అవును,
సో ఎంత మార్కెట్లో ఎంత రేటు ఉండొచ్చు, ఎంత రేట్ నడుస్తుంది మామూలుగా
ఇప్పుడు ఓన్లీ మేల్స్ వేసుకున్న కస్టమర్లకి దాదాపుగా రెండు ముప్పై నుంచి రెండు యాభై మధ్యలో అమ్ముకుంటున్నారు పర్ కేజీ.
పర్ కేజీ లాగా అమ్ముతున్నారు?
రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పర్ కేజీ అమ్ముతున్నారు. అదే మిక్స్ ఉంది అనుకోండి రెండు వందల నుంచి రెండు వందల ఇరవై మధ్యలో అమ్ముతున్నారు.
సో అట్లా అట్లయితే వర్కౌట్ అవుతుంది అయ్యే ఛాన్స్ ఉంటుందా ఫార్మర్స్కి?
అవుతుంది.
ఇంతకుముందు మీరు ఫీడ్ మీరు సప్లై చేసే రేట్ తక్కువ ఉంటుంది అంటారు, కానీ జనరల్ ఒక బర్డ్ దాని లైఫ్ టైంలో అంటే ఆ తొంభై రోజుల కాలంలో ఎంత ఫీడ్ కన్సంప్షన్ చేస్తుంది, ఎంత ఫీడ్ కన్సంప్షన్ చేస్తుంది, జనరల్గా ఎన్ని రకాల ఫీడ్లు మెయింటైన్ చేస్తుంటారు వీటికి?
ఫీడ్ రెండు రకాలు. చిక్ ఉన్నప్పుడు ఫ్రీ స్టార్టర్ వాడతాము, వన్ మంత్ తర్వాత లేయర్ గ్రోయర్ వాడతాము. ఈ రెండు ఫీడ్లే వాడతాము. ఒక బర్డ్ వచ్చేసేసి ఈ నైంటీ డేస్లో three and half K G feed consumption చేస్తుంది.
Three and half K G consumption చేస్తుంది. వాటి కాస్ట్ ఎంత వరకు ఉంటుంది? ఇప్పుడు ఎక్కువ ఎక్కువ వేసుకుంటాం
హైలో హై వేసుకున్న ఇప్పుడు మనం సప్లై చేసేదాన్ని థర్టీ ఫైవ్ రూపీస్, మెడిసిన్తో కలిపి కూడా వన్ ట్వంటీ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది.
సో ఓవరాల్ గా అంటే మీ దగ్గర నుంచి తీసుకున్నటువంటి వాళ్ళకు ఫీడ్ ఇస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ డైరెక్ట్ ఫ్రీ డెలివరీ ఇస్తున్నారు, అంటే ఫీడ్ కూడా మీరు మీరు సర్వ్ చేస్తారు కాబట్టి కొంచెం సో మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది.
చిక్ డెలివరీ ఇస్తున్నాం, ఫీడ్ డెలివరీ ఇస్తున్నాం, తగ్గుతుంది. అట్లా ఫార్మర్కి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది.
సో మరి ఒకవేళ వాళ్ళు మార్కెటింగ్ చేసుకోలేకపోతే మీరు మార్కెటింగ్ చూపిస్తా ఉంటున్నారు, సో ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
మార్కెటింగ్ సంబంధించి వాళ్ళు కోళ్ళు పెంచిన తర్వాత ముందే మేము ఇచ్చినప్పుడు చెప్తున్నాం కాబట్టి ఫోన్లు చేస్తారు మాకు. ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి ముందు ఫోన్ చేస్తారు. చేసినప్పుడు మేము కొంతమంది ఏరియాని బట్టి ట్రేడర్స్ని టైప్ పెట్టుకున్నాం. ఆ ట్రేడర్ డైరెక్ట్ ఫామ్కి వెళ్తాడు, ఆ కోళ్ళని మొత్తం వెయిట్ చేస్తాడు, ఎంత వెయిట్ వచ్చిందో చూసుకుంటారు ఫార్మరు ఆయన ఇద్దరు చూసుకొని ఇంత వచ్చింది దానికి సంబంధించిన రేటు ముందే మాట్లాడుకుంటాం. మనం వాళ్ళిద్దరికి టైప్ చేస్తాము, మాట్లాడుకొని వచ్చిన వెయిట్కి ఇంటూ వాళ్ళ రేట్ కొట్టి అమౌంట్ అక్కడనే క్యాష్ ఇచ్చేసి కోళ్ళని తీసుకొచ్చుకుంటాం.
సో ఇట్లా ప్రాసెస్ నడుస్తుంది. ఏదైతే అమ్ముకోలేని వాళ్ళు ఉంటారు డైరెక్ట్ అట్లాంటి ఫార్మర్స్ కి మీరు అట్లా రకంగా
అమ్ముకోలేనట్టు వాళ్ళు ఉంటారు. దాదాపుగా ఏంటి అంటే తక్కువ తక్కువ వేసుకున్న ఫార్మర్స్ ఎక్కడివి అక్కడనే అమ్ముతున్నారు వాళ్ళు. డైరెక్ట్ గానే ఆ మంచి రేట్లలో కూడా అమ్ముకుంటున్నారు. ఇప్పుడు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి మా ఏరియాలో, పోలేపల్లి, తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల గండి మైసు, మైసు గండి, సో ఇట్లాంటివి ప్లేసుల.
అవును, అమ్మవారి టెంపుల్ చాలా ఉన్నాయి, బోనాలు అని అవి ఉన్నాయి.
తర్వాత హైదరాబాద్ లో కూడా షాపులు, ఇప్పుడు మాకు దగ్గరలో కోస్గి ఉంది, పరిగి ఉంది, ఇలాంటి మార్కెట్లలో కూడా బాగా అమ్ముడు పోతున్నాయి. కొంతమంది ఫార్మర్లు ఏం చేస్తారంటే వాళ్ళే డైరెక్ట్ గా కూడా మార్కెటింగ్ చేసుకుంటారు.
చేసుకుంటారు.
దాంతో వాళ్ళకి ఇంకా ఎక్కువ బెనిఫిట్ వస్తుంది. వాళ్ళకి అమ్ముడు లే అమ్ముడు పోలేనటువంటి పరిస్థితుల్లో మేము వాళ్ళకి సాయం చేస్తున్నాము. అట్లా కూడా వాళ్ళకి ఒక బ్యాచ్ మీద వెయ్యి కోళ్ళు వేసుకుంటే లక్ష రూపాయలు మినిమం మిగులుతున్నాయి. వాళ్ళు సొంతంగా అమ్ముకుంటే రెండు లక్షల రూపాయలు మిగులుతున్నాయి వెయ్యి బర్డ్స్ మీద తొంభై రోజుల కాలం.
కోళ్ళు వేసుకుంటారు తొంభై రోజుల కాలంలో. ఓకే, అయితే మీరు వన్ డే చిక్ అమ్ముతున్నారు, అట్ సేమ్ టైం ఇంకా ఆ తర్వాత వయసున్న చిక్కులు ఏమైనా అమ్ముతున్నారా? ఆ పైన
ఇక్కడ చిక్స్ వచ్చేసరికి మనము డే వన్ చిక్ మెయిన్ ముఖ్యం మనం అమ్మడం. తర్వాత కొంతమంది ఎట్లా అంటే వన్ మంత్ బర్డ్ కావాలి అని అంటారు.
అదే బ్రూడింగ్ లో కొంత ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వాటి పే చేయలేకపోతే అట్లాంటి వాళ్ళు ఏమైనా వన్ మంత్
ఆ బ్రూడింగ్ సిస్టమ్, ఇక్కడ బ్రూడింగ్ సిస్టమ్ తెలియని వాళ్ళకి కూడా మనం బ్రూడింగ్ సిస్టమ్ చెప్తున్నాము. ఆ బ్రూడింగ్ నేను చేసుకోలేను, నా దగ్గర వాతావరణం లేదు, అట్లాంటివి ఉంటే మేమే వన్ మంత్ చిక్ తయారు చేసేసి వాళ్ళకి అమ్ముతాము. కొంతమంది వన్ వీక్ the కూడా అడుగుతున్నారు. అట్లా కూడా కావాలన్న వాళ్ళు ముందే మేము ఆర్డర్ తీసుకొని వన్ వీక్ చిక్ కూడా సప్లై చేస్తున్నాం.
వన్ వీక్ కూడా సప్లై చేస్తుంది. సో వీటి రేంజెస్ ఎట్లా ఉంటాయి రేట్లు? One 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 month chick ఎంత వరకు ఉండొచ్చు?
వన్ మంత్ చిక్ మేము ఇప్పుడు వచ్చేసి నూట పది రూపాయలు అమ్ముతున్నాము. వన్ వీక్ చిక్ ఏమో ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నాం.
ఫిఫ్టీ రూపీస్ అమ్ముతుంది. సో మీకు ఏ ఏ వయసు ఉన్న చిక్స్ కావాలన్నా కూడా మీ దగ్గర దొరుకుతాయి.
మా దగ్గర దొరుకుతాయి.
డే వన్ నుంచి థర్టీ డేస్ వరకు బడ్ వరకు కూడా దొరుకుతాయి.
డే వన్ నుంచి బర్డ్ వరకు దొరుకుతాయి.
సో డైరెక్ట్ ఫార్మర్స్ కావాలనుకుంటే ఒక థర్టీ డేస్ వరకు పెంచుకున్న చిక్స్ అయితే ఇంకా వాళ్ళకి కొంచెం కన్వీనియంట్ ఉంటుంది పెంచుకోవాలనుకున్న వాళ్ళకి.
అవును,
డైరెక్ట్ మీట్ పర్పస్ అయితేనేమో అప్ టు కటింగ్ వరకు కూడా చూసుకోవచ్చు మీట్ పర్పస్.
చూసుకోవచ్చు. కొంతమంది కస్టమర్లకి ఫోన్ చేసిన రెండు వేల చిక్స్ ఇస్తే మనము పద్దెనిమిది పిల్లలు మోటాలిటీ అయినాయి. సో అట్లా ఎవరికైనా కూడా మనం పూర్తి అవగాహన కల్పించి ఇచ్చినప్పుడు మోటాలిటీ పర్సంటేజ్ తక్కువ ఉంది. కొత్త రైతులు వచ్చినప్పుడు ఇంతకు ముందు మాకు ఎట్లా అంటే వాళ్ళకి ఐడియా లేక బ్రూడింగ్ సిస్టమ్ కరెక్ట్ చేయక మోటాలిటీ జరిగినాయి.
అవును,
దానికోసం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేము కొత్త ఫార్మర్స్ అందరికీ కూడా ప్రతి నెలలో ఒక ట్రైనింగ్ క్లాస్ అటెండ్ చేసి వాళ్ళకి పూర్తి అవగాహన కల్పించి చిక్స్ ఇస్తున్నాం ఇప్పుడు.
ట్రైనింగ్. ఓకే, సో అట్లా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్త ఫార్మర్స్ కానీ ఉన్న ఫార్మర్స్ కానీ అందుబాటు రేట్లో కూడా వాళ్ళకి చిక్స్ సప్లై చేసుకుంటూ ఫీడ్ కూడా సప్లై చేసుకుంటూ మీ గైడ్ లైన్స్ కూడా ఇస్తూ మెయింటైన్ చేస్తున్నారు మీ దగ్గర చిక్స్ తీసుకువెళ్ళిన వాళ్ళు ఫార్మర్స్ అందరు కూడా.
ఫీడ్ ఇస్తున్నాం. అవును అవును అవును.
Okay, thank you.
Thank you sir, thank you.
So ఇది కృష్ణ గారు చెప్తున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఆ యూనిట్ ని స్టార్ట్ చేసి పదివేల చిక్స్ తోటి, అంటే పదివేల చిక్స్ సప్లై చేసేటువంటి యూనిట్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెలకు ఒక మూడు లక్షల అరవై వేల చిక్స్ కూడా వీళ్ళ దగ్గర నుంచి ఉత్పత్తి అవుతున్నట్టు కూడా చెప్తున్నారు. ఇప్పటివరకు కూడా వెయ్యి మందికి పైగా కూడా వీళ్ళ దగ్గర నుంచి సక్సెస్ఫుల్ ఫార్మర్స్ ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర చిక్ తీసుకుంటే తక్కువ రేటుకి చిక్స్ ఇవ్వడంతో పాటు వీటిని గ్రేడింగ్ చేసి అంటే నాణ్యమైనటువంటి పిల్లలను ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకు అందే అందించే విధంగా కూడా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో ఫ్రీ డెలివరీ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో తక్కువ రేటుకు ఫ్రీ డెలివరీ చేస్తుండడంతో పాటు ఫీడ్ విషయంలో కూడా వీళ్ళు వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి ఫీడ్ కూడా సప్లై చేస్తామని చెప్తున్నారు. సో బయట బయట ఫీడ్ తోటి కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లభించేటువంటి ఫీడ్ కొంచెం మార్కెట్ లో కొంచెం తక్కువ రేట్ ఉంటుంది, మంచి గ్రోత్ కూడా ఉంటుందని చెప్పి వీళ్ళ దగ్గర అట్లాంటి వీళ్ళ దగ్గర నుండి కూడా చెప్తాను. సో వీళ్ళు మూడు రాష్ట్రాలకు, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలకు కూడా వీళ్ళ దగ్గర నుంచి చిక్స్ సప్లై అవుతున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఓవరాల్ గా కూడా వీళ్ళ దగ్గర నుంచి దాదాపు మూడు లక్షల అరవై వేల కెపాసిటీ ఉన్న నేపథ్యంలో పెద్ద మొత్తంలో కూడా చిక్స్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకుంటే కనుక వీళ్ళు సప్లై చేస్తామని చెప్తున్నారు. సో ప్రతి దాంట్లో ప్రతి విషయంలో కూడా వీళ్ళ దగ్గర చిక్ తీసుకున్న దగ్గర నుంచి కూడా ఎక్కడ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం పైన కూడా వీళ్ళకు రెగ్యులర్ గా కూడా ఫాలో చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఎవరైతే కొత్తగా ఫార్మర్స్ ఇటువైపు ఈ సోనాలి కోళ్ళ పెంపకాల వైపు వచ్చినా కూడా వాళ్ళకు ఒక రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించి కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి కూడా వీళ్ళ దగ్గర నుంచి చిక్స్ ఇచ్చి వాళ్ళని ఫార్మర్స్ కూడా తీర్చిదిద్దే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర డే వన్ చిక్స్ నుంచి కూడా డైరెక్ట్ కటింగ్ వచ్చే కటింగ్ అయ్యేటువంటి కోడి వరకు కూడా వీళ్ళ దగ్గర చెప్తున్నారు. సో ఫార్మర్స్ ఎవరైనా కావాలనుకుంటే డే వన్ చిక్స్, అలాగే వన్ వీక్ చిక్, అలాగే వన్ మంత్ చిక్ వరకు కూడా పెంచుకునే వాళ్ళకి ఇట్లాంటి చిక్స్, అలాగే డైరెక్ట్ ఎవరైనా మీట్ మీట్ పర్పస్ కావాలన్నా కూడా కటింగ్ బర్డ్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నట్టు కూడా కృష్ణ గారు చెప్తున్నారు.
నమస్తే అండి, నా పేరు వచ్చేసి కిషోరు. మాది కులక్చర్ల మండలము, గ్రామం బండేక్చర్ల. ఈ ఫామ్ నుంచి అయితే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్ రేడియేషన్లో మా ఫామ్ అండి. అయితే నేను ఒక టూ మంత్ బ్యాక్ వచ్చేసి పదిహేను వందల చిక్స్ తీసుకెళ్ళాను. అయితే ఆ చిక్స్లో అయితే మొటాలిటీ పెద్దగా ఏం కాలేదు, బట్ చాలా బాగున్నాయి. దాని తర్వాత ఇప్పుడు మొన్న ఒక వారం ముందు రెండు వేల చిక్స్ తీసుకెళ్ళాను మళ్ళీ, ఎందుకంటే నేను బ్యాచ్ వైజ్గా తీద్దామనేసి అనుకుంటున్నా. కానీ చిక్స్లో అయితే బాగా క్వాలిటీగా ఇస్తాడు అన్న. మామూలుగా డెలివరీ అయితే అన్నే చేస్తాడు, రెండు వేలు వెయ్యి మామూలు తీసుకుంటే డెలివరీ అయితే అన్నే చేస్తాడు. చిక్స్ వచ్చేసి నేనైతే ట్వంటీ ఎయిట్ తీసుకున్నానండి, దగ్గర కాబట్టి. దీంట్లో మొటాలిటీ పెద్దగా ఏం కావట్లేదు, ఎందుకంటే నేను మొన్న తీసుకెళ్ళినప్పుడు చూశాను కదా, ఫోర్ ఫైవ్ డేస్ ఇప్పుడు అవుతుంది. నేను ఇప్పుడు ఫస్ట్ వ్యాక్సిన్ చేసుకోవాలా, కానీ ఇప్పుడు మొటాలిటీ నాకైతే ఐదు ఆరు, అంతకంటే ఎక్కువ మొటాలిటీ రాలేదు.